AITUCతో శుక్రవారం హైదరాబాద్లోని సింగరేణి భవన్లో జరిగిన స్ట్రక్చర్ సమావేశాన్ని యాజమాన్యం మొండి వైఖరికి నిరసనగా బహిష్కరించడం జరిగిందని Singareni collieries workers union AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్లు తెలిపారు. ఈ స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించిన అనంతరం సిపిఐ తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఆఫీస్కి వెళ్లి అక్కడ వారు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశాల్లో ఒప్పుకొని అమలు చేయడం లేదని వారు ఆరోపించారు. ముఖ్యంగా సింగరేణిలో కార్మికుల సొంతింటి పథకంపై యాజమాన్యం వేసిన కమిటీ ఇంతవరకు ఒక సమావేశం జరగలేదని, దీనిపై 2009వ సంవత్సరంలో సొంతింటి పథకంపై యాజమాన్యం సర్క్యులర్ ఇచ్చినప్పటికీ ఆనాడు కార్మికులు ఇష్టం పడలేదని, దాన్నే అమలు చేయండి అంటే కాలయాపన చేయడం వలన కార్మిక వర్గం నష్టపోతుందని వారు తెలిపారు. అదేవిధంగా మెడికల్ బోర్డు విషయంలో 10 సంవత్సరాల నుండి కొనసాగిన ఆనాడు లేని ఏసీబీ బూచి చూపి బోర్డు ఆపడం యాజమాన్యం చేసిన తప్పు అని, దీన్ని గతంలో లాగా మెడికల్ బోర్డు పెట్టాలని డిమాండ్ చేయడం జరిగిందన్నారు. సింగరేణిలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో వచ్చిన వాస్తవ లాభాలు ప్రకటించి అందులో నుండి 35% వాటా ప్రకటించాలని డిమాండ్ చేయడం జరిగిందని, కానీ యాజమాన్యం ప్రకటించకుండా కాలయాపన చేస్తుందని ఆరోపించారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కోల్ ఇండియా మాదిరిగా పెక్స్పై రికవరీ చేసిన వాటిని రిఫండ్ చేయాలని డిమాండ్ చేయడం జరిగిందని, కానీ సింగరేణిలో లాభాల్లో వాటా ఇస్తున్నాం కాబట్టి ఇవ్వలేమని అంటున్నారని, ఇది సరైన విధానం కాదని చెప్పడం జరిగింది. కానీ యాజమాన్యం దీనిపై నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తుందని వారు పేర్కొన్నారు. అదేవిధంగా సింగరేణిలో ఎన్నడూ లేని విధంగా ట్రాన్స్ఫర్ పాలసీ తెచ్చి కార్మికులను ఇబ్బంది పెడుతున్నారని, దీన్ని మార్చమంటే ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని, కానీ అధికారులకు వారికి ఇష్టం వచ్చినట్లు బదిలీలు చేస్తున్నారని ఆరోపించారు. సింగరేణిలో ఈపీ ఆపరేటర్ల ప్రమోషన్ల విషయంలో డి నుండి సీసీ నుండి బి ఆపరేటర్లు ఒప్పుకున్నా ఇంతవరకు దీనిపై సర్క్యులర్ జారీ చేయలేదని కాలయాపన చేస్తున్నారని వారు ఆరోపించారు. సింగరేణిలో మారుపేర్ల విషయంపైన యాజమాన్యం స్ట్రక్చర్ సమావేశంలో అంగీకరించి అడ్వకేట్ జనరల్ నుండి అభిప్రాయం రావాలని పేర్కొంటూ పరిష్కారం చూపకుండా కాలయాపన చేస్తున్నారని వారు పేర్కొన్నారు. సింగరేణిలో కాంట్రాక్ట్ వర్కర్లకు హైపవర్ వేతనాలు ఇవ్వాలని కోరగా పరిష్కారం చేయకుండా నాన్చివేత ధోరణిని అవలంబిస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. కార్మికుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు జరగవలసిన స్ట్రక్చర్ మీటింగ్ను బహిష్కరించడం జరిగిందని వారు తెలిపారు.
ఏఐటీసీకి గుర్తింపు పత్రం ఇచ్చింది 2024 సెప్టెంబర్ 29వ తేదీ నాడు ఇచ్చారు. అంటే ఇప్పటికీ కరెక్ట్గా సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఒక్కసారి సిఎన్ఎండిలో స్ట్రక్చర్ మీటింగు, రెండుసార్లు డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగులు జరిగినాయి. ఈ సమావేశంలో కొన్ని సమస్యలపైన యాజమాన్యం అంగీకరించింది, కొన్ని సమస్యలపైన యాజమాన్యం కమిటీ వేశారు. కానీ ఇప్పటి వరకు కూడా అంగీకరించినటువంటి విషయాలపైన కూడా సర్క్యులర్ విడుదల చేయలేదు. ముఖ్యంగా ఈ సంవత్సరం కంపెనీకి వచ్చిన లాభాలు, వాస్తవ లాభాలపైన కార్మికులకి 35% ఇవ్వాలని మేము అడుగుతూ ఉన్నాం. వాస్తవ లాభాలు చెప్పమని 2 నెలలుగా ఆగస్టు 24వ తేదీ నాడు బోర్డు మీటింగ్ జరిగింది. లాభాలు ఎన్ని వచ్చినాయో బోర్డులో చర్చించారు. కానీ ఇప్పటి వరకు కూడా వాస్తవ లాభాలని తెలియపరచడం లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం కలిసి వాస్తవ లాభాలు చెప్పకుండా కుట్ర చేయాలని చూస్తున్నారు. అందుకే మేము ఇవాళ ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేశాం.
ఉదాహరణకి ఈరోజు మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్లు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఉంది. దీనివల్ల ఆ కార్మికులకు నయా పైసా లాభం లేదు. ఎందుకంటే వాళ్ళు సర్టిఫికెట్ హోల్డర్స్. వాళ్ళు అండర్గ్రౌండ్లో అన్ఫిట్ అయినంత మాత్రాన సర్ఫేస్లో కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళ సర్టిఫికెట్ హోల్డర్స్ కాబట్టి పైన కూడా పడతారని చెప్పి ఆనాడు మేనేజ్మెంట్ గుర్తించింది, ఒప్పుకుంది. కానీ ఇంతవరకు వారిని మెడికల్ పిలిచి వాళ్ళని మళ్ళా సర్ఫేస్లో ఫిట్ చేయడానికి చాలా కాలం తీసుకుంటాం. దానివల్ల వాళ్ళు అన్రెస్ట్గా ఉన్నారు. ఇట్లా అది కాకుండా N-1 విషయం, ప్లేడేల విషయంలో కార్మిక వర్గానికి యాజమాన్యానికి నయా పైసా నష్టం లేదు. N-1 వలన లాస్ట్ చివరి ప్లేడే రోజు మేనేజ్మెంట్ ఓటీలు పెట్టుకుంటాం తప్ప ఈ N-1 పునరుద్ధరణ చేసి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని కూడా మేమేమడుగుతాం, ఇది కంపెనీ కార్మిక వర్గానికి కాదు, ఇది కంపెనీకి మేలు జరిగే అంశాలు కూడా పరిశీలన చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా క్లర్కల్ ఎగ్జామ్ దాదాపు అప్లై చేసుకుని 2 సంవత్సరాలు అవుతా ఉన్నది. దాదాపు 500 మంది, 5,000 మంది క్లర్కల్ సోదరు కార్మికులు అప్లై చేసుకుంటే ఇంతవరకు ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల కొంతమంది వాళ్ళు ఎవరైతే యాక్టింగ్ క్లర్క్స్ ఉన్నారో వాళ్ళు ఈరోజు వాళ్ళు కోర్టుకు పోవడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, కనీసం ఎంతమంది పోయినో అంతమంది వేకెన్సీ తీసి మిగతా వాటికన్నా ఎగ్జామ్ పెట్టమని చెప్తే కూడా దాన్ని దీర్ఘకాలికంగా ఈరోజు ఎక్కడ చూసినా యాక్టింగ్లు, ఏ మైండ్లో చూసినా డిపార్ట్మెంట్లో చూసినా యాక్టింగ్లు మాత్రం పడతా ఉన్నారు. ఇది మేనేజ్మెంట్ కదా మంచిది కాదని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఓవర్మెన్ ప్రమోషన్ అర్హులైన వారు చాలా మంది ఉన్నారు. ఒకటేసారి 700-800 మందిని కంపెనీ అపాయింట్మెంట్ చేసి ఈరోజు వాళ్ళ యొక్క సర్వీసు నష్టపోయే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా పోయేది ఓవర్మెన్ జాబే, కానీ ఓవర్మెన్ వేకెన్సీ చూపెట్టకుండా సర్దార్ షార్ట్వేర్ వేకెన్సీ చూపెడతా ఉన్నారు. ఇది ఎంత మటుకు న్యాయం? కాబట్టి దీన్ని కూడా ఏదైతే అర్హత ఉన్నదో దాదాపు 200-300 మంది ఈరోజు అర్హులు ఉన్నారు. వాళ్ళందరికీ మళ్ళొకసారి అవకాశం కల్పించాలని కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా డ్రిల్ ఆపరేటర్ల సమస్య ఉంది. అది వాళ్ళ అపాయింట్మెంట్ నుంచి ఇంతవరకు వాళ్ళ క్యాడర్ స్కీమే లేదు. వాళ్ళు ఈరోజు దానికి సంబంధించి కోర్టుకు పోతే కోర్టులో ఉంది కాబట్టి మేము చేయట్లేదు అంటా ఉన్నాం. మీరు చేయండి, మేము కోర్టులో విత్డ్రా చేపిస్తాం. కాబట్టి అలాంటి వైఖరి చేయకుండా ఈరోజు కావలసుకొని యాజమాన్యం ఈరోజు దాటవేసే కార్యక్రమం లేకపోతే.